హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి yellow gravy. ఏ రెస్టారెంట్కైనా సరే కానీ ఇది ఒక వెన్నుముక లాంటిదండి. ఇండియన్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది. దాంట్లో ఇప్పుడు మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారనుకోండి, 5 మినిట్స్లో కర్రీ వస్తుంది. కర్రీ ఎందుకు వస్తుంది స్పీడ్గా అంటే ఈ yellow gravy కారణం అండి. దీని ద్వారా ఎన్ని రకాల ఐటమ్స్ అయినా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకొక విషయం, ఇది నిల్వ ఉంటుంది. డీ ఫ్రిడ్జ్లో మనం ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. ఈ గ్రేవీకి ఉన్న పవర్ అలాంటిదండి. రెస్టారెంట్ వెన్నుముక లాంటిది ఈ గ్రేవీ అనేది. చూస్తే మీకు చిన్నగా పడుతుంది కానీ దీని వాల్యూ చాలా పెద్దదండి. ఇది వాల్యూ అనేది మాస్టర్లకు బాగా తెలుస్తుంది. ఇంతవరకు ఎవరూ చెప్పలేదు ఇలాంటి కాన్సెప్ట్, నేను చెప్తున్నాను. ఈ yellow gravy అనేది ఎలా చేసుకోవాలి పిన్ టు పిన్ మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. చాలా సింపుల్ అండి. చూడండి, ఇప్పుడు నేను పుచ్చపప్పు వచ్చేసి ఒక పావు కేజీ తీసుకున్నాను. గమనించుకోండి, పుచ్చపప్పు పావు కేజీ. నెక్స్ట్ కాజుచూర వచ్చి ఒక పావు కేజీ తీసుకున్నాను. చూర కాజు కూడా అంటారు కొన్ని కొన్ని ఏరియాలో. నెక్స్ట్ వచ్చేసి గసగసాలు, అంటే కొసకసాలు అంటారు కొంతమంది, గసగసాలు కూడా కొంతమంది అంటుంటారండి. ఇలా ఉంటుంది. అవి వచ్చేసి ఒక 100 గ్రాములు తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 కుడకలు తీసుకున్నానండి. కుడక మాత్రం ఇలా కట్ చేయాలండి. ఇలా కట్ చేసి అందులో వేసేయాలి. చాలా ఇంపార్టెంట్ అండి ఈ గ్రేవ్ అనేది. క్లౌడ్ కిచెన్ వాళ్ళకి కానీ, కొత్తగా రెస్టారెంట్ పెట్టే వారికి కానీ, ఎవరికైనా సరే కానీ ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ గ్రేవ్ అనేది చాలా ముఖ్యం. ఐటెం కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇది దాదాపు ఒక 2 అవర్స్ అంటే గ్రేవీ చేస్తాను ముందుగా ఒక 2 అవర్స్ నానబెట్టాలండి. నానబెట్టే ముందు జాగ్రత్త అండి, ఒకటి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే సన్నటి జల్లి తీసుకోవాలి. ఆ జల్లి లోపల కసకసాలు అనేది బయటికి పోయే ఛాన్స్ ఉంది. అలా పోకుండా చూసుకోవాలండి. చూసుకొని నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ అండి. ఉల్లిగడ్డ కటింగ్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ కటింగ్ అంటే తాలింపు కాదండి, దీనికి వేరే ప్రాసెసింగ్ ఉంటుంది, అది కూడా చెప్తాను. ఉల్లిగడ్డ వచ్చేసి ఇలా ముక్కలు ముక్కలుగా ఒక 6 ముక్కలు, ఒక ఉల్లిగడ్డలో ఒక 6 ముక్కలు అయ్యేలా చూసుకోండి. చూసుకొని దాంట్లో వాటర్ పోసుకొని, అంటే ఉల్లిగడ్డ నేను ఎంత తీసుకున్నానంటే ఇక్కడ ఒక ముప్పావు కేజీ ఉల్లిగడ్డ తీసుకున్నాను. తీసుకొని అందులో కొంచెం పసుపు వేశాను. అందులో కొంచెం పసుపు వేసి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడకబెట్టి ఒక జల్లిగిన్నెలో ఇలా ఉంచండి. జల్లిగిన్నెలో ఉంచిన తర్వాత నీట్గా వాటర్ పోయి కొంచెం ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత దీన్ని పేస్ట్ చేసుకోవాలి. మొత్తం కొంచెం కూడా గట్టి మొత్తం పేస్ట్ పేస్ట్ ఉండాలండి. కొంచెం కూడా గడ్డలాగా ఉండకూడదు, కొంచెం కూడా ఎక్కడ కూడా. చూడండి, నేను ఎల్లో పేస్ట్ ఎలా చేశానో, ఉల్లిగడ్డ పేస్టు.
ఇప్పుడు నెక్స్ట్ అది అయిపోయాక టొమాటో అండి. టొమాటో మాత్రం ఈ పైకప్పు ఇలా తీసేసి టొమాటో ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. టొమాటో కట్ చేసినాక ఇందులో మాత్రం ఏమీ కలపవద్దండి. టొమాటోలో సాల్ట్ కానీ పసుపు కానీ ఏది కలపవద్దు. ఇలా డైరెక్ట్ దీన్ని పట్టేసేయాలి మిక్సీలో, అంతే. మిక్సీ పట్టేటప్పుడు కూడా ఎక్కువ టమాటా నీట్గా పేస్ట్ కావాలి, సన్నగా ఉండాలి టమాటా మాత్రం. కొంచెం కూడా గడ్డలు గడ్డలు కానీ టమాటాలు టమాటాలు కానీ ఎక్కడ కూడా కనపడదు. అలా అవుపడితే మాత్రం టమాటా అనేది ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంది గ్రేవీ అనేది. ఇది ఒకటి జాగ్రత్త అండి. నెక్స్ట్ ఈ పుచ్చపప్పు కాచూరు ఇవి నానబెట్టాం కదండి, ఇది కూడా మెత్తగా పేస్ట్ మెత్తగా అయ్యేలా చేసుకోండి. ఈ మూడే అండి yellow gravy కావాల్సినవి. వెన్నెముక అండి దీనికి గ్రేవీ. ఇండియన్ డిపార్ట్మెంట్కి అనేది వెన్నెముక లాంటిది ఈ గ్రేవీ అనేది. ఏ ఐటెం అయినా చాలా స్పాట్లో అయిపోతుంది. ఫస్ట్ గ్రేవీ చేసే విధానం చెప్తానండి. కొంచెం ఆయిల్ పోసుకొని బిర్యానాకు, లవంగాలు, 2 చెక్క, ఎలాచి, 5 ఎలాచి, బిర్యానీ పువ్వు, సజీరా, ఇంతేనండి. ఇవే మసాలాలు వేసుకోవాలి. ఇవి లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి మసాలాలు. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఆయిల్ కాగుతుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాలండి, కలర్ చేంజ్ కావాలి. వెంటనే టమాటా పేస్ట్ వేయొద్దు దయచేసి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నీట్గా మగ్గిపోవాలి మొత్తం A to Z. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మొత్తం మగ్గిపోతుందండి. మసాలా కూడా మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి మగ్గుతుంది. అప్పుడు ఈ టొమాటో పేస్ట్ అనేది వేయాలి. ఈ టొమాటో పేస్ట్ వేసిన తర్వాత ఈ టొమాటో పేస్ట్ అనేది కూడా మొత్తం మగ్గిపోవాలండి. కలర్ అనేది టొమాటో ఎర్రగా నుంచి చేంజ్ కావాలి. కొంచెం నాకు లైట్ వెలుతురు వల్ల అలా ఉంది కానీ అది మొత్తం చేంజ్ అవుతుంది. దాదాపు ఒక 3 నిమిషాల వరకు టొమాటా పేస్ట్ అనేది వేగుతూనే ఉండాలి. తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా మగ్గాలండి.
ఇప్పుడు ఈ పేస్ట్లో మగ్గిన తర్వాత కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 లేదా 2 వేసుకోవచ్చండి. పసుపు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత దొడ్డుప్పు వేసుకోవాలండి. దొడ్డుప్పు అనేది 1 లేదా 2 వేసుకోవాలి, అంటే మన గ్రేవీని బట్టి అండి. 1 కేజీ కొలతలు కూడా నేను క్లియర్గా పెడతాను. అంటే కేజీ పుచ్చిపప్పు, కేజీ అట్లా అది కూడా నేను మొత్తం క్లియర్గా పెడతానండి. కారం వేసుకోవాలండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం. వీలుంటే 2 కూడా వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. స్పైసీ తినే వాళ్ళు ఉంటే ఆ ఏరియాలో 2 కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఈ మసాలాలు అనేది మనం ముందుగానే వేసుకోవాలండి. ఇప్పుడు మసాలా అండి, అదే మనం పుచ్చిపప్పు కాచూర మసాలా పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. అది వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. మొత్తం మరీ గట్టిగా కాదు, కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి ఖచ్చితంగా. వాటర్ పోసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి. ఎంతంటే అది ఆయిల్ అనేది పైకి రావాలి, గ్రేవీ అనేది పగిలినట్టు ఉండాలి. అప్పటిదాకా గ్రేవీ అనేది కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అడుగుబట్టే ఛాన్స్ ఉంటుంది, అడుగుబట్టే ఛాన్స్ ఉంటుంది. గ్రేవీ అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి త్వరగా అడుగు పడుతుంది, వాటర్ వాటర్ ఉండదు yellow gravy అనేది. చూడండి, ఇప్పటి వరకు నేను కలుపుతూనే ఉన్నాను. దాదాపు 1 అవర్ పట్టింది నాకు ఇది. కాకపోతే దీనివల్ల ప్లస్ ఏంటంటే మనకు ఒక చికెన్ కర్రీ వస్తే ఒక 5 నిమిషాల నుంచి 3 నిమిషాలు ఇవ్వచ్చండి, 5 నిమిషాలు కాదు, అంత స్పాట్లో ఇవ్వచ్చు. ఏ కర్రీ అయినా సరే కానీ, ఎంత పెద్ద కర్రీ అయినా కానీ ఈ గ్రేవీ అనేది చాలా బలం అండి రెస్టారెంట్కు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంతేనండి yellow gravy. త్వరలో టొమాటో గ్రేవీ, వైట్ గ్రేవీ కూడా నేను చూపిస్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, చాలా చాలా thank you అండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కొత్తగా చూసిన వారు ఎవరైనా మర్చిపోవద్దండి. చాలా రకాల మెటీరియల్ చెప్తానండి నేను. ఓకే, చాలా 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 thank you అండి.